భారత స్వాతంత్ర్యోద్యమంలో ఆంధ్ర ముస్లిం యోధులు పుస్తకాన్ని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పుస్తక రచయిత సయ్యద్ నసీం అహ్మద్ ను ఎమ్మెల్యే సత్కరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎందరో ప్రాణత్యాగ ఫలమే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినట్లు చెప్పారు. దేశానికి స్వాతంత్ర్యం ఒక్క హిందువుల వల్లనే కాదు, అన్ని మతాలు, వర్గాలు ఐక్యంగా చేసిన పోరాటం ఫలితంగానే అని రచయిత చాలా చక్కగా తెలిపారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షేక్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
నజీర్ అహ్మద్ మన భారతదేశ స్వతంత్రం సంపాదించడంలో ముస్లింల యొక్క పాత్ర మీద అమోఘమైన ఒక సాహిత్యపరమైనటువంటి ఒక పుస్తకాన్ని ఈరోజు రచించి మన ఆంధ్ర ప్రజలందరికీ కూడా అందించినందుకు ఆయన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ దేశానికి స్వతంత్రం ఎంతో మంది త్యాగఫలం. మూడు కోట్ల ముప్పై లక్షల మంది ఆత్మ తర్పణ చేస్తే, రక్తాన్ని చిందిస్తే, ఆ రక్తం మీద ఏర్పడిన దేశమే ఈ భారతదేశం. అటువంటి దేశంలో కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి సంబంధం లేకుండా భారతదేశం మాది, మా దేశాన్ని మాకు ఇవ్వండి, సర్వ శక్తులు మాకు ఉన్నాయి, ఎంతో మంది పుణ్యాత్ములు పరిపాలించిన దేశం ఈ దేశం, కాబట్టి మీ కబంధ హస్తాల్లో మా దేశం ఉండాల్సినంత అవసరం లేదు. చైతన్యానికి, విద్యకి, జ్ఞానానికి నిలయమైనటువంటి భారతదేశం ఋషులతో, దేవుళ్ళతో, అందరితో విలయమైనటువంటి భారతదేశాన్ని పరిపాలించే సమర్థత మాకు ఉంది అని చెప్పి వెలుగెత్తి చాటి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి ఎందరో మహానుభావులు వారందరినీ కూడా మనం ఈ సందర్భంగా స్మరించుకుంటూ, అందులో ముఖ్యంగా ఇప్పటి వరకు ఈ దేశం హిందూ దేశం, ఈ దేశంలో హిందువులే పోరాడారు అన్నటువంటి ఒక భావన కాదు. అన్ని కుల, మత, వర్గ, వర్ణ సంబంధం లేకుండా అన్ని మతాల వారు కూడా ఈ దేశం కోసం పోరాడారని తెలిసే దాంట్లో ఈ నజీర్ అహ్మద్ ఈ పుస్తకాన్ని రచించి కావలి ప్రజలకు అందించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N three T V.